వర్షం అయితే పడుతూనే ఉంటుంది. ఈరోజు ఈ వర్షంలోనే మనం ఈ తునికి పళ్ళు అయితే తీసుకుందాం.
ఇదిగో ఫ్రెండ్స్, రాజుని నేనైతే చెట్టు పైన వచ్చాము.
మంచిగా పండిపోయి ఉన్నాయినా, మెత్తగా పండిపోయి ఉన్నాయి బా ఇవి.
నిజమా? ఇక్కడైతే గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఇదిగో వాటి పైనటువంటి గుజ్జు కూడా అట్లానే ఉంది. ఇదిగో ఈ రోజు అయితే మనకు చాలానే దొరికాయి.
బా
ఇదిగో మా చిన్నర బాబు కూడా కొన్ని తీసుకొచ్చాడు. ఏది బా చూసారా, మొత్తం కూడా పిండి పిండిగా ఉంది ఇది. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మీరు అడిగిన తునికి పళ్ళు అయితే చూపించబోతున్నాం. ఈ సీజన్లో మనకు ఎక్కువ దొరుకుతుంటాయి అన్నమాట. ఈ సమ్మర్లోని మంచిగా కాపు అయితే వస్తూ ఉంటాయి. ఇవి రుచికి తీయగా ఉంటాయి. లోపల గింజలన్నీ కూడాను సపోటా ఈ గింజలన్నీ కనిపిస్తుంటాయి. చెప్పాలంటే ఇది అడవి సపోటా అని చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే ఆ రూపం కానీ ఆ రుచి కానీ ఆకారం అంతా కూడాను దాని పోలే ఉంటాయి అనమాట. కాకుంటే కొద్ది కలర్ అనేది మారుతుంటుంది కదా రాజు. అవి కొద్ది బూడిద రంగులో ఉంటాయి, ఇవి పసుపు రంగులోని అలానే గ్రీన్ కలర్లో అయితే కనిపిస్తుంటాయి, పచ్చ రంగులో కనిపిస్తుంటాయి అనమాట.
అవునవును, పసుపు రంగులు వస్తుంటాయి.
మీలో కూడా చాలామంది తినే ఉంటారు. తిని ఉంటే మాత్రం మాకు కామెంట్స్లో తెలియజేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం మాకు లైక్ అయితే ఇవ్వండి. ఒకవైపు మీరు చూస్తూనే ఉండొచ్చు, వర్షం అయితే పడుతుంది, ఒకవైపు ఎండ అయితే వస్తుందన్నమాట. గత నాలుగైదు రోజుల నుంచి క్లైమేట్ అంతా కూడా ఈ విధంగానే ఉంది. వర్షం అయితే పడుతూనే ఉంటుంది. ఈరోజు ఈ వర్షంలోనే మనం ఈ తునికి పళ్ళు అయితే తీసుకుందాం. ఇప్పుడైతే మనము ఆ ప్రాంతానికి అయితే వెళ్దాం.
రాబా మన వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఆగేలా లేరు. ఈ వర్షం కూడాను అసలు ఆగేలా లేదు ఈరోజు.
ఇలా ఆగితే ఈరోజు ఆగదు ఇంకా నిన్నట్లోనే.
ఈ చినుకులు అలా పడుతూనే ఉన్నాయి.
ఈ పళ్ళు కోసం అని చెప్పి మేము దిగువ పట్టి అనే ఊరికైతే వచ్చాము. తమ్ముడు వాళ్ళు ఉన్నారు కదా ముందర, వాళ్ళే తీసుకొచ్చారనమాట మాకు. వాళ్ళే ఈరోజు గైడ్ చేయబోతున్నారు. ఈ పళ్ళు అయితే మా ప్రాంతాల్లో చాలా తక్కువ వచ్చింది కదా రాజు, ఇంకా పండలేదు.
చాలా తక్కువ, ఇంకా అవ్వలేదు. ఇక్కడ చూడు ఏవో కాయలు గ్రీన్ కలర్లో కొద్దిగా చూది చూది కనిపిస్తున్నాయి.
చిన్నగా అయితే కనిపిస్తుండొచ్చు ఈ పళ్ళు అయితే. ఇవైతే ఏమంటారు రాజు?
కుంబే పళ్ళు అంటారు బా.
కుంభీ పళ్ళు అనమాట. ఇవి చూడండి, ఇదిగో ఇలా ఉన్నాయి.
అవి పెద్దగా అయిన తర్వాత మనకు బాల్ సైజులు వస్తాయి బా, బాగుంటాయి ఆడుకోవడానికి భయంకరంగా.
ఈ వీడియోలోని ఒక తమ్ముడు స్పెట్స్ అయితే వేసుకుని ఉన్నాడు కదా, దాని గురించి మీకు తర్వాత చెప్తాము. ఆ తమ్ముడే ముందుకు తీసుకెళ్తున్నాడు.
<laughs>
ఇదిగో మా చిన్నరు బావ లక్ష్మణ్ తమ్ముడు, మన సురేష్ వాళ్ళు, వీళ్ళందరూ కూడాను ఈ లోపల నుంచే ఇట్లా వెళ్తున్నారు. వీళ్ళందరూ కూడాను మనం కూడా ఇట్లానే అలానే పదా.
మనం వేరే దారి వెళ్ళిపోదామా?
మరి ఏంటి ఆ దారి లేదు, ఇదే దారి రా బాబు.
ఇలాగండి ఫ్రెండ్స్ చూడండి, మనల్ని నుంచి సేమ్ మేకపిల్లలు ఏ విధంగా వెళ్తే అలా వెళ్ళిపోతున్నారు, ఇంక మామూలుగా లేదు.
ఇక్కడ ఏంటంటే ఇదిగో ఇట్లాంటి ముళ్ళు ఉన్నాయి. ఇదిగో భయంకరంగా
అవి మన బట్టలకి కానీ లేకపోతే చర్మానికి కానీ పట్టాయంటే ఇంకా లాగేసి వదిలేస్తాయి ఇంకా.
షార్ప్గా ఉన్నాయి.
చూడరు ఇది ఎలాగున్నాయి ముళ్ళు, ఇవి చాలా భయంకరంగా ఉన్నాయి ఇవి.
అవునరా, ఇదేట్రా, ఇది చాలా షార్ప్గా ఉంటాయి ఫ్రెండ్స్, చాలా పొడవుగా ఉంటాయి అన్నమాట. ఇది ఇట్లాంటి ఒక్కసారి గుచ్చుకుందనుకోండి కాళ్ళంతా కూడాను బాగా బ్లీడింగ్ అయిపోద్ది అనమాట.
దాని మంట కూడాను ఇంకా నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. ఎలాగ వెళ్ళారు వీళ్ళు?
అవును, ఇలాగా తమ్ముడు, ఇలా లేదా? ఓరే
ఇదిగో మన వాళ్ళు అయితే ఇక్కడికి వచ్చి ఆగారు. ఒడి అమ్మ తిని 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 ఇంకా కిందన పడుతున్నారు. ఇదిగో మన వాళ్ళు అయితే ఒడి అమ్మ చూడరా పైన ఇది కాయలు, అవన్నీ కాయలు పళ్ళు ఇవి.
అవునరా, ఓరే ఇదిరా నిజంగానే.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే Tuniki చెట్టు చూడండి. ఇక్కడైతే మీకు ఆకులు అయితే అంత కనిపించకపోవచ్చు, కాయలు అయితే ఉన్నాయి ఇక్కడ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఒకసారి పండు ఉన్నాయో లేదో ఒకసారి పైకి ఎక్కేసి చూద్దాం. ఒకసారి వస్తావా నాతో నువ్వు?
పద వస్తాను పద.
ఒరే చెట్టు కాస్తుందా మన ఇద్దరికి, పర్లేదా?
ఆ కెమెరామెన్ రాలేడేమో.
పైకి వాడొచ్చాడు అనుకో చెట్టుని కిందకి తీసుకెళ్ళిపోవడం మనం. ఇంకా ఈ చెట్టు కొమ్మలు కూడా కొద్దిగా పెలుసుగానే ఉంటాయి.
ఉండండి, మీకైతే కెమెరా అడిగి మీకు చూపిస్తా. తీసినారా కెమెరా రా.
ఇందరా పట్టండి. ఇక్కడ ఒక పండు అవుతుంది చూడండి, చిన్నది. ఆ పండే రోజు నేను కాయ అనుకున్నాను, మెత్తగా ఉంది బా.
లేదు మెత్తగా ఉన్నట్టుంది అది.
ఇది ఓపెన్ చేయనా?
ఒకసారి చేసి చూపి.
ఇదిగో గుజ్జు మామూలుగా లేదు రే,
అబ్బా భలే జ్యూసీ జ్యూసీగా ఉంది ఇది. చూసారా గింజలన్నీ కూడా సపోటా గింజలన్నీ ఉంటాయి. తినరా ఇది పడదోస్తుడు.
పిక్కలు పడదోసని ఇక్కడ అంతా గుజ్జే ఉంటుంది. ఇక్కడ
ఎలా ఉంది రాజా?
బాగున్నాయి బా, తీయగుంది, కొత్తగా మనకు కసం కసం లాగా ఉంది.
అంటే ఇంకా పూర్తిగా పండలేదు అది. ఇంకా పూర్తిగా పండింది అయితే మాత్రం సూపర్గా ఉంటుంది.
మనకు సపోర్ట్ ఏ విధంగా ఉంటుంది అలానే ఉంటుంది.
ఓ రాగండి రా తమ్ముడు, ఎవరు కోసిస్తున్నాడు, ఓ వాలిపోతున్నాను నేను. ఈ కొమ్మలు కూడాను చాలా పెలుసుగా ఉంటాయి, ఇవి
ఎక్కడ పెలుసుగా ఉంటే ఏమైనా సరే ఇది అయినా సరే ఇంకా విరిగిపోతే కింద పడిపోతాం ఇంకా.
ఇరిగిపోతాయి. ఇదిగో ఇది కూడా పండింది, ఇది బాగుంటుందిరా.
ఓకే,
చూడండి ఎలా కనిపిస్తుంది, మంచిగా కనిపిస్తుంది కదా ఇది. చెట్టు పైన పండిన పళ్ళు అయితే చాలా బాగుంటాయి తినడానికి. ఇప్పుడు తిందాం ఇది. ఇదిగో చూసారా మొత్తం కూడా పిండి పిండిగా ఉంది ఇది.
నీవు తిని తిని నా నోరు ఊరించేస్తున్నావు నువ్వు.
సూపర్ ఉందిరా నిజంగా ఇదిగో.
పిండుతుంటే అక్కడ ఉన్నటువంటి గుజ్జంతా బయటకు వచ్చేస్తుంది కదా మెత్తగా, ఇంకా భలే ఉన్నాయి. ఇంకా
ఇట్లాంటి ఆణిముత్యాలన్నీ కూడాను అడవుల్లోనే దొరుకుతుంటాయి అన్నమాట. ఇట్లాంటివి ఈ బయట మార్కెట్లో దొరుకుతున్నాయి లేదనేది మాకు కామెంట్స్లో తెలియజేయండి.
అక్కడ ఒక చెట్టు అయితే ఉంది, మీకు కనిపిస్తుండొచ్చు. ఈ చెట్టు దగ్గర అయితే మంచి కాయలు అయితే ఉన్నాయి, చూస్తున్నారు కదా, చాలా గుత్తులు గుత్తులుగా వచ్చి ఉన్నాయి, పండిపోయి ఉన్నాయంటే.
ఎర్ర ఎర్రగా కనిపిస్తున్నాయి రోజు, మరి పండినవో మరి పచ్చివో మరి తెలియట్లేదు ఇవి.
అవును బా, ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దాం బా మనము. బా ఇలా రా బా ఒకసారి, ఇక్కడ కాయలు చూడు ఎలా ఉన్నాయి, సేమ్ కరకాయలాగా తినడానికి బాగున్నాయి ఇవి,
కరక్కాయలు కాదు కానీ జాంకాయల్లా కనిపిస్తున్నారు ఇది. నిజంగానే మంచిగా జాంకాయల్లానే కనిపిస్తున్నాయి, చిన్న చిన్న జాంకాయలాగా.
పెద్ద పెద్ద ఉన్నాయి.
వాటి పైనటువంటి గుజ్జు కూడా అట్లానే ఉంది. ఇదిగో
బా పాలు వచ్చినట్టుంది.
తినొచ్చంరా, తీయ తీయటి స్మెల్ వస్తుంది ఇది, కానీ లైట్గా పాలు అనేది ఉంది.
ఏమన్నాడు తెలుసా చిన్నారు, ఏమన్నాడు తెలుసా, ఇవి పండిన తర్వాత తీసుకెళ్ళి వాటిని గుజ్జు తీసి తర్వాత మనం కూర చేసుకోవచ్చురా అని అన్నాడు.
అవునా?
ఇక్కడ మంచి మంచిగా పూలు ఉన్నాయి, వెళ్తున్నప్పుడు మంచి వాసన అయితే వస్తుంది చూడు ఇవి.
ఒరే మంచి స్మెల్ వస్తాయిరా ఈ సమ్మర్లో తెలుసా. వర్షం పడుతున్నప్పుడు అప్పుడు వీటి స్మెల్ అనేది వస్తుందిరా. అబ్బా చూడరా రాజు, అక్కడ ఎన్ని ఉన్నాయిరా అక్కడ
అరే ఏంట్రా అది, ఏంటి అవి మనకు గుత్తులు కొడతారు కదా మామూలుగా దండ వేయడానికి, అలాగున్నాయి అవి.
దండలు దండలు దండల్లానే ఉన్నాయిరా, పూసల్లానే కదా.
అవును
ఆ చెట్టు పైన కూడా అలానే ఉన్నాయి, పక్కనే పక్క పక్కనే అనమాట. ఇక్కడైతే గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఇదిగో
చూడండి అక్కడ కూడా ఉంది
అక్కడ కూడా చాలానే ఉన్నాయి తమ్ముడు. ఒరే తమ్ముడు తమ్ముడు అంటున్నారు రాజు, ఇక్కడ ఎక్కుదామా?
గురు, ఇక్కడ ఎక్కుదాం గురు.
ఈ చెట్టుకైతే ఇంకా కింది నుంచి మనం అందుకోవచ్చు ఒకవేళ పండితే కనుక. ఎంత గుత్తులు గుత్తులుగా ఉన్నాయో చూడండి. ఇదిగో ఇవన్నీ కూడాను ఇవి పండితే మాత్రం నిజంగా చాలా చాలా బాగుంటాయి. ఇక్కడ కూడాను గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఇదిగో ఈ చెట్టు పైన అయితే మన రాజు అయితే ఎక్కాడు.
బా దాబా కేసు పట్టరా.
తీసురా రాజు. తమ్ముడు ఉన్నాయి అక్కడ. ఇదిగో మా తమ్ముడు కూడా తీసుకుంటున్నాడు అక్కడ. ఇదిగో
బాగా మెత్తగా పండిపోయి ఉన్నాయి బా ఇవి.
నిజమా ఇది? అవునరా నిజంగానే. ఇదిగో మెత్తగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగో ఇలా పండిపోయినవన్నీ కూడాను ఇలా పిండి పదార్థంగా మారిపోతాయి అనమాట. చూడండి ఇదిగో ఎంత మంచిగా ఉంది. బాబ్బా
బాగా కేచి పడతావా?
మీరా ఇవన్నీ కూడా పడిపోయినాయి, పడిపోయిందిరా.
వారు నీకు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాను, కానీ కరెక్ట్గా చక్కగా పట్టురా.
మంచిగానే పడుతుందనే.
ఈ పైన ఉన్నాయి ఎక్కువగా. పా ఏం పండిపోయి ఉన్నాయి గురువి.
ఇవ్వు ఇవ్వు ఉండరా, తమ్ముడికి ఇచ్చేద్దాం. కానీ తమ్ముడు రా తమ్ముడు పట్టుకో.
ఇచ్చే ఇచ్చే.
ఇది చూసారా ఎన్ని పళ్ళు అంటే సుమారుగా నా చేతుల్లోనే పది కాయల కంటే ఎక్కువే ఉంటాయి. అంటే పండిపోయినవన్నీ పళ్ళు అనమాట, పండ్లు పడిపోతున్నాయి ఇంకా. ఇదిగో రాజు ఇంకున్నాయా?
ఏ బోలెడు ఉన్నాయి గురు ఇక్కడ.
తీసా పడదాం.
క్యాచ్.
కనిపిస్తున్నాయా కెమెరాలో? రా గణేష్. సూపర్.
ఇది తినడానికి క్యాచ్ పట్టడానికి ఇంకా ఇసుకులో ఉంది.
రా తమ్ముడు. దాంట్లో కూడా ఉన్నాయా? ఏది తీ. ఇదిగోండి ఫ్రెండ్స్, మావాడు కూడా తీసుకొచ్చాడు కొన్ని ఈ జేబులోని పెట్టి. ఇదిగో అబ్బాయి ఇక్కడ పెద్ద పెద్ద మరి పెద్ద పెద్ద ఉన్నాయి రాజు ఇక్కడ.
ఆడు పెద్ద దొంగ.
ఇదిగో ఇదిగో ఇది పెద్దది.
పెద్ద పెద్ద ఉన్నాయా
ఇదిగో ఇవన్నీ కూడా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇదైతే మంచిగా ఉంది. ఏంటి ఇది పెట్టులు తిన్నాయేమరా? ఆహా, ఈరోజు అయితే మనకు చాలానే దొరికాయి. ఇదిగో మా చిన్నర బాబు కూడా కొన్ని తీసుకొచ్చాడు. ఏది బా
మావి చిన్నవి బామరిది, చిన్నవి
మీరు చిన్నవా? అయితే అవి నోట్లు వేసుకోవడం అయితే. రెండు ఇక్కడ పెడదాం. పండినవన్నీ కూడా ఇక్కడ పెడదాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా పండిపోయినవే.
ఫ్రెండ్స్? ఇదైతే పిట్ట కొరికింది. ఇది కన్న ముందు దీన్ని తింటున్నాను ఇప్పుడు.
ఎటు పారిస్తున్నారు నువ్వు? కిందనే పడిపోతుంది.
ఇస్తున్నాను గురు.
చాలా బాగుంది లక్ష్మణ్.
ఇది చాలా తీయగుంది బా, పిట్ట కొరికింది.
మనకు అసలు పండలేదు కదా.
లేదు ఇది ఇంకా టేస్ట్ ఉంది ఇది.
చాలా తీయగున్నాయి
ఈ తమ్ముడు స్పెట్స్ ఎందుకు వేసుకున్నాడు అంటే, రా తమ్ముడు ఒకసారి, చిన్నగా కంటి కురిపోయింది అనమాట. ఇదిగో దీనివల్ల ఇట్లా వేసుకున్నాడు. అసలు ఎందుకు వేసుకున్నారా అసలు ఏంటి అని చాలామందికి, అసలు ఎందుకు వేసుకున్నాడు అని చెప్పి మీలో చాలామంది డౌట్ అవుతుంటుంది కదా, అందుకే అనమాట. పాపం ఇబ్బంది పడుతున్నాడు ఈ తమ్ముడు.
తమ్ముడు. ఇదిగో తమ్ముడు, ఇక్కడ మళ్ళీ ఉన్నాయి తమ్ముడు, పెద్ద పెద్ద ఉన్నాయి తమ్ముడు, పండు ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయా? పండు ఉన్నాయా? చూద్దాం ఒకసారి.
అవును తమ్ముడు. ఇదిగో ఫ్రెండ్స్, రాజుని నేనైతే చెట్టు పైన వచ్చాము.
ఇదిగోని ఇక్కడ ఒకటి ఉందని చూడన్న, పెద్దది ఇది. నేను కింద నుండి చూసాను ఇది.
ఏది రాజు, ఇదేనా
అదే అదే అదే
బాగుంది పండేనా?
పండే బామరిది?
యువ కిందికి
చాలా బాగుంది.
చాలా పెద్దది,
పెద్ద పెద్ద ఇది ఇది చూడండి, ఇది ఇక్కడ పెద్ద ఉన్నాయి ఇవి.
అది కూడా పండే రాజు.
పల్లెనా?
అది నేను తంటుంటే అటు
నీ కాలు పెడుతుంటే వెళ్ళిపోతుంది అది. ఒకసారి చూడది. బావాలే మంచి కిందనే చూస్తున్నారు.
పండలేదు రాజు, ఇది పండు రాజు.
ఓకే ఓకే తీసే. ఇక్కడైతే చాలా పెద్దగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా చిన్నారావు అన్న మంచి కోసినవన్నీ కూడాను చేతులు అయితే పట్టేసి తర్వాత బావకైతే ఇస్తున్నాడు అక్కడ.
ఇదిగో బామరిది.
అది పట్టండి బ్రో. చూడండి ఫ్రెండ్స్, చెట్టు పైన అయితే పళ్ళు అయితే చాలా బాగున్నాయి, పెద్ద పెద్దగా ఉన్నాయి. మీలో ఎవరైనా యొక్క తునికి పళ్ళు తినుంటే మాత్రం కామెంట్ చేయండి. మాకైతే సీజన్లో చాలా మంచిగా దొరుకుతున్నాయి. మా ప్రాంతంలో అయితే ఇంక అవ్వలేదు.
కానీ ఇక్కడ మా ఊరు పక్కన అనమాట, ఇక్కడ చాలా బాగున్నాయి. చిన్నారావు అయితే ఇటుపక్క అటుపక్క తిరిగి తిరిగి తీస్తున్నాడు, కనిపిస్తున్నాయి మంచిగా.
ఇదిగో రాజు, చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి.
మంచిగా పండిపోయి ఉన్నాయన, అంటే మెత్తగా పండిపోయి ఫ్రెండ్స్ ఇవన్నీ కూడా. చిన్నారావు పట్టుకున్నారు కదా, అవి అయితే చూడండి గుత్తులు గుత్తులుగా అయితే ఉన్నాయి ఇవి కాయలు అయితే.
ఇదిగో బామర్ది, అందుకోండి బామర్ది.
మేమేముంచి మంచిగా ఏరేసి ఇస్తుంటే కిందనేముంచి చూడండి రెండు కోతులు అయితే ఉన్నాయి కిందనే. ఆ కోతులు ఏముంచి తినేస్తున్నాయి. ఎలాగుంది బ్రో? పుల్లగా ఉందంట. కొద్దిగా పంచదార కలిపే బ్రో. ఇదిగోని ఇక్కడ ఉన్నాయన్న ఈ కొమ్మ దగ్గర. ఇది ఇది కూడా ఒకటి పండు అనుకుంటుంది.
తీద్దాం రాజు, పండే రాజు
ఇది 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 పండే.
తీసే.
ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, రెండు కోతి పిల్లలు అయితే ఉన్నాయి. కోతి పిల్లలు కాదు, తల్లి కోతులు లాంటివి అనమాట. సురేష్ నా గణేష్ అయితే అక్కడ ఉన్నారు చూడండి, మంచిగా యొక్క పళ్ళు అయితే తీసి తీసి తింటున్నారు. ఒరే తీసుకొచ్చా ఏమైనా ఉన్నాయా? తినేస్తారు మొత్తం? తినేస్తాం మొత్తం అంట.
ఇక్కడ పెద్దది ఉంది రాజు.
తీయనా? ఇది చిన్నారే మంచి అవతల పక్క కొమ్మలు ఒకటి ఉండింది పెద్దదంట, అది ఒకటి తీస్తున్నారు చూడండి.
ఇదిగోండి.
అది ఓ కింద పడిపోయింది.
అయ్యో చాలా మెత్తగా పడి పండిపోయింది రాజు, పడిపోయింది.
అవునన్నా, ఇది కొమ్మ దగ్గర ఒకటి ఉందన్నా చూడండి. మా బావ పెద్దదంటేనే మంచి కిందకి వెళ్ళిపోతున్నాడు, తిరిగి చూసి తిరిగి చూసి వెళ్తున్నాడు. కనిపించిందా?
బాగుందిరా,
బాగుందా? ఎంజాయ్ పాండగో.
చాలా మెత్తగా పండింది కదా బామర్ది, పడిపోయింది.
ఏంటి బా తినేస్తున్నావు? అది
మెత్తగా ఉంది.
ఇది కూడా చూడు బామర్ది,
మెత్తగా ఉంటుంది, పెద్ద పెద్ద ఉన్నాయి కదన్న ఇక్కడ.
పెద్ద పెద్ద ఉన్నాయి రాజు.
ఇది ఇక్కడ ఒకటి ఉందన్న, అది నీ తీసే కదా ఇందా కొమ్మ దగ్గర, ఈ పైన అక్కడ అల్లక్కడక్కడక్కడ.
ఏది రాజు? అవును రాజు.
అదే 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 పండేనా?
ఇదేనా? అవును రాజు, పండే పండే.
ఏదైనా ఒకసారి చూడండి. ఇది
ఇది చిన్నది కానీ చాలా మెత్తగా పండిపోయి ఉండింది.
అవును బా, కేచు పట్టు బా, కేచు పట్టు ఏరా. ఫ్రెండ్స్ మేమైతే తిరిగి తిరిగి ఒక చెట్టు పై నుంచి ఒక తునికి పళ్ళు అయితే తీసేసుకున్నాము, మాకు సరిపోయినంత అనమాట. ఇదిగో తీసుకొచ్చి ఒక చాపరాయి పైన ఈ విధంగా అయితే పెట్టేసాము. ఇప్పుడైతే తిందామనేసి మేమైతే ఏంటి చూస్తున్నారు?
అక్కడే తినేసాం చాలానే.
అవును తీసుకుంటూనే సగం తినేసాము.
తినండి తినండి.
ఏ నీ తిన్నావు బ్రో?
అబ్బా అదే తీసుకుంటున్నాడు రెడీ. ఇక్కడ ఏంటంటే మొత్తం కూడాను అది పోయిందనమాట. ఇది బాగుంది చూడడానికి.
అవును, పైన ఉన్నటువంటి రక్షక పత్రం,
దాన్ని ఏమంటారు, రక్షక పత్రం, ఆకర్షణ పత్రం.
ఏదో ఒక పత్రం. ఇదైతే చాలా బాగుంది బ్రో.
నీడ పడుతుంది ఏంటి గణేష్ గడిదా?
బ్రో కెమెరా అక్కడ పెట్టేసిన వెళ్ళు పక్కి. బాగుందబ్బా, మంచిగా ఉన్నాయి పళ్ళు.
ఇందాక తిన్నప్పుడు సూపరు, మరి ఇప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు వీటి గురించి.
ఆల్రెడీ మనం తిన్నాం కనుక ఇప్పుడు చెప్పాల్సినంత ఇది కూడా ఏం లేదు. ఆల్రెడీ అక్కడ మర్చిపోయి ఎప్పుడు కూడా మనం వీడియో చేస్తున్నప్పుడు లాస్ట్లో తినేసి చెప్తాము, కానీ ఈసారి మాత్రం తీసుకుంటూనే తినేసాము ఇంకా.
అవును, ముందే తినేసాం అది. ఈ పళ్ళకి ఇలానే తినాలిరా, బాగుంటుంది. నువ్వేటట్లా తింటున్నది మామిడి పండులాగా.
అంతే బ్రో.
పా ఇందాక చూసావా మనం మాట్లాడుతున్నప్పుడు చినుకులు పడడం, తర్వాత వర్షం వచ్చింది, ఇప్పుడైతే మొత్తం పోయి ఇప్పుడు మళ్ళీ ఎండ వచ్చింది.
నేను అన్నా కదా స్టార్టింగ్లోనే.
చెప్పాను కదా రెండు రకాల వాతావరణం ఉంటుంది ఇక్కడ అని చెప్పి.
అవును
ఇప్పుడు మళ్ళీ సన్ అయితే వచ్చేసాడు, మంచి లైట్ అయితే తగులుతుంది. ఇందాక ఇంటర్వ్యూ ఇచ్చేటప్పుడు ఈ సన్ లైట్ ఉంటే బాగున్నేమో.
బాగున్నాం, ఇంకా బాగుండేది. కానీ అప్పుడు ఇంకా వర్షం చినుకులు అయితే పడుతుంటే అది కూడా నా క్లైమేట్లో అది కూడా బాగుంటుంది.
నెమలిరా, నెమలి సౌండ్.
నెమలినా ఎటు నుంచి
ఇది ఇది ఇటు ఇటు నుంచమ్మా, ఇటు ఇటు నుంచా, ముందు నుంచా?
ఇటా
అదే నీకు వెనక మాకు ముందురా కదా.
గణేష్?
అంత పెద్ద సౌండ్ చేస్తుంది బ్రో.
అవును, అంటే మన వాళ్ళు ఏం చేయరు కదా ఇటుక దగ్గరికి వచ్చినా సరే.
అవును,
ఊరికి కూడా వస్తుంటాయి తమ్ముడు.
ఇదిగో ఊరు కూడా వస్తుంటాయట, వచ్చి ఇట్లానే కాకులు ఏమంటారు అది ఆ కోళ్ళతో ఆడుకుంటూ వెళ్ళిపోతుంటాయి.
రెండు అరుస్తున్నాయేమో.
ఒరే మన డ్రోన్ ఉంది పంపించరా, ఎక్కేసి ఇక్కడికి వచ్చామని చెప్పా.
వద్దురా బా. ఏదైనా కూడా అడవుల్లో దొరికే ఈ పళ్ళు వీటి రుచి వేరు ఇంకా నిజంగానే. ఇది తిన్న వాళ్ళకి తెలుస్తుంది దీని యొక్క టేస్ట్ అనేది.
మనకు
మనం అడవిలో ఉన్నాం కదా బామర్ది, అన్ని అన్ని పళ్ళు తింటుంటాం బామర్ది, అన్నీ దొరుకుతుంటాయి
అన్నీ దొరుకుతుంటాయి. ప్రతి సీజన్కి ఒక్కొక్క రకమైన పళ్ళు దొరుకుతుంటాయి.
దొరుకుతుంటాయి.
మళ్ళీ జర్రి పళ్ళు కూడా దొరుకుతాయి. ఇంకొక వారం పోతే జర్రి పళ్ళు స్టార్ట్ అవుతాయి.
ఇవి అయిపోయే లేదా ఇంకా అవి స్టార్ట్ అయిపోతాయి.
తర్వాతనేమో మళ్ళీ తెల్లటి ఉంటాయి కదా, ఏమంటారు దాన్ని, పిండి పళ్ళు.
పిండి పళ్ళు
పిండి పళ్ళు కూడా మళ్ళీ వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా చేసాం మన ఛానల్లో అయితే, ఏటీసీలో ఉంటాయి వీడియోస్ అన్నీ కూడాను.
ఇవన్నీ అయిపోయేసరికి లాస్ట్లో ఏవి వస్తాయి అంటున్నావు, ఈత పళ్ళు ఉంటాయి కదా వస్తాయి ఇంకా.
అదే వస్తాయి, సూపర్. అది ఎప్పుడంటే స్కూల్స్ రీఓపెనింగ్ జరుగుతుంటుంది కదా, అవును ఆ టైంలో వస్తాయి.
జూన్ ఆ టైంలో వస్తాయి ఇంకా. దీని గుజ్జు మాత్రము చాలా బాగుంది గురు.
ఇదిరా దీంట్లో పురుగుందిరా రే. ఈ పండు అనేది కన్నమై ఉండడం వల్ల లోపల పురుగులు అయితే చేరిపోయి మొత్తం పిండి పిండిగా ఉంది చూడండి. ఇదిగో ఇదంతా కూడా పిండి పిండిగానే ఉంటుంది. ఇది ఇలా ఉండడం వల్ల పురుగులు కూడా ఒకసారి దూరిపోతున్నాయి. సో ఇట్లా కన్నం ఉన్నవైతే మాత్రం తినకూడదు. ఇందాక మా తమ్ముడు అయితే తినేసాడు అనుకుంటా, తినేసాడు ఇందాక. నువ్వు తిన్నావా?
వీటి గింజలు కూడా సేమ్ మనకు సపోటా పళ్ళుకుంటే చూడు గింజలు సేమ్ అలానే వస్తాయి.
మరి ఇందాక చెప్పాను కదా సేమ్ అలానే కనిపిస్తాయి అని చెప్పి.
మనకు ఎక్కువగా హైదరాబాద్ ఆ ప్రాంతంలో అయితే అంటే ఆ యొక్క తెలంగాణ ఆ యొక్క పల్లెటూరు గ్రామాల్లో అలా తీసుకొచ్చి అమ్ముతుంటారు.
సాగు కూడా చేస్తారేమో వీటికి.
ఒకసారి మనకు ఎక్కువగా తీసుకొచ్చి అమ్ముతుంటారు కదా అక్కడ, అంటే సరిగా పండనివి.
బా ఇది కసకసగా ఉంది, వగరుగా ఉంది, ఏమంటుంది.
ఇది కూడా గట్టిగా ఉంది, నేను తిన్నాను తర్వాత తింటాను.
సరిగ్గా పండకపోతే ఏమవుతుందంటే నోటి నిండా కూడాను పాచి వచ్చినట్టు దళసరిగా అయిపోతుంది నాలుకంతా కూడాను.
ఒకటే కరక్కాయ తింటే ఎలాగ ఉంటుంది అలాగ ఉంటుంది.
కరకాయ తింటే ఎట్లా ఉంటుంది అట్లా తయారవుతుంది అనమాట. ఇది ఇది సరిగ్గా పండలేదు, ఇది పారేస్తుంది.
ఇది మాత్రం సూపర్ బ్రో.
మెత్తగా ఉందా తిని, నేను తిన్నాను ఇప్పుడు. సో ఇది తమ్ముడు thanks రా తమ్ముడు, మొత్తానికి మంచి పళ్ళు మా కోసం తీసిచ్చారు, మంచి చెట్లు అయితే చూపించారు. తమ్ముడు వాళ్ళు ఇదే ఊరిలో ఉంటారు. ఈ ఊరు పేరు వచ్చి పట్టి అనమాట, దిగువ పట్టి. ఊరైతే చాలా బాగా నచ్చింది నాకు. మనం ఫస్ట్లోనే మాట్లాడాం కదా వెనకాల కొండలు, ఆ ఇంటర్ అంతా కూడాను ఈ ఊర్లోనే చాలా బాగా నచ్చింది. వీలైతే త్వరలోనే ఇదే కొండల్లోనే మనం క్యాంపింగ్ కూడా పెడదాం, చాలా మంచిగా ఉంటుంది ఈ క్లైమేట్కి తర్వాత దీని అంతటికి కదా రాజు.
మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాం ఈ యొక్క తునికి పళ్ళ వీడియో అనేది. మన వాళ్ళు చాలామంది అడిగారు ఈ వీడియో కోసం అని చెప్పి, ఎందుకంటే ఇది మనకు సీజన్ కాబట్టి, స్టార్టింగ్ కాబట్టి.
అవును,
మీకు నచ్చింది అనుకుంటున్నాం. మీకు నచ్చుంటే మాత్రం మాకు లైక్ అయితే ఇవ్వండి. మీ ప్రాంతంలో దొరుకుతున్నాయా లేదా అనేది కూడా మాకు కామెంట్స్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్లో చాలా రకాల వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ అవ్వండి. మరొక తోటితో మళ్ళీ మీ ముందుకుంటే అంతవరకు సెలవు. Bye friends.
Bye. అలా గురించి అన్న లాస్ట్లో ఒకటి అడుగుతాను ఫ్రెండ్స్, ఈ పళ్ళు మార్కెట్లో కేజీ ఎంత అమ్ముతున్నారు అనేది ఒకళ్ళు తీసుకుని ఉంటే మాత్రం కామెంట్స్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఏంటి
నాకైతే తెలుసుకోవాలనిపించింది, అందుకనేసి అడుగుతున్నాను అనమాట.
ఉంటాయా మరా? ఒక నూట యాభై నూట అరవై ఉంటాయా? ఎక్కువ ఉంటాయా?
ఎలా నీకు అంతా ఉంటాయి, నాలుగు వందలు ఐదు వందలు వెయ్యి రూపాయలు అలాగ ఉంటాయి అనుకుంటున్నాను నేనైతే.
తక్కువ కిలోగా?
హాయ్, బాగున్నావా?
మేమైతే పళ్ళ కోసం వస్తే ఇక్కడ అన్న వాళ్ళు మా కోసం భోజనం ఏర్పాటు చేశారనమాట. ఇదిగో తింటున్నారు అన్నవాళ్ళు. మన చిన్నరోనియా సురేష్ బయట తింటున్నారు అనమాట, బయటకున్నారు. ఎలా ఉందన్నా?
బాగుంది అన్న వాళ్ళు అయితే మాకు ప్రేమగా ఈ విధంగా అయితే ఏర్పాటు చేసి ఇచ్చి ఇచ్చారు.
ఇక్కడే తమ్ముడు, ఇక్కడే ఇక్కడే కొద్దిగా వేసుకోరా.
వేసుకో వేసుకో.
వేసుకుంటాం బా, చాలు చాలు అన్న చాలు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చిన తర్వాత నుంచి మా యొక్క అన్న వాళ్ళు అయితే ఈ విధంగా ఆ పప్పు చారు అలానే మంచి ఈ యొక్క కోడిగుడ్డు అయితే మంచిగా వంట చేసి అయితే మాకు పెట్టారు. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది అన్న. Thank you అన్న, thank you so much. మేమైతే ఇప్పుడు తినేసి ఇంకా బయలుదేరాలి. ఇప్పుడు టైం వచ్చి ఆరున్నర అయితే అవుతుందన్నమాట. ఇంకా ఇక్కడే ఉన్నాం మేము. ఇది
ఒకసారి బయటికి తీసుకెళ్తే కూడా మనం చూపించు. ఎలాగుంది తమ్ముడు? ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ తమ్ముళ్ళే మాకైతే ఏర్పాటు చేశాను అనమాట. తమ్ముడు నీ పేరు ఏం పేరు తమ్ముడు?
గణేష్ వెంకట్.
గణేష్. తమ్ముడు నీ పేరు? వెంకట్. సో thank you తమ్ముడు, మా కోసం మంచిగా భోజనం అయితే ఏర్పాటు చేశారు చాలా చక్కగా.
ఓకే అండి.
నేను కూడా కింద కూర్చొని తింటే బాగుంది అనిపించింది, కానీ నడుము బాగాలేకపోవడం వల్ల నేను ఇక్కడ కూర్చొని తింటున్నాను. నాకు ఇదే కంఫర్ట్గా ఉంది. మన వాళ్ళు చక్కగా కింద కూర్చొని తింటున్నారు. ఇట్లా కూర్చొని తింటే చాలా బాగుంటుంది, నాకు అది బాగా ఇష్టం అనమాట.
ఇంట్లో ఇంట్లో కూడా మనం ఇలా తింటాం కదా.
అవును, ఇలానే కూర్చొని తింటాము ఇంట్లోనే. మాకు డైనింగ్ హాల్ కానీ డైనింగ్ టేబుల్ ఇట్లాంటివి ఉండవు.